అందరికీ నమస్కారము. ఏడవ తారీఖు తొమ్మిదవ నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము శనివారం రోజున వినాయక చ- చవితి. ఆ రోజు ఉదయం ఆరు గంటల నుంచేలే గణపతి స్థాపన చేసుకోవచ్చు. సాయంత్రం ఐదు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు వినాయక చవితి ఉంది. అప్పటి వరకు వినాయకుణ్ణి స్థాపన చేసుకోవచ్చు, పూజలు చేసుకోవచ్చు.
పడే ఉన్నాడు పంతులు.
మరియు ఇప్పుడు ఐదవ రోజు పోయేటువంటి గణపతులు పన్నెండవ తారీఖు నాడు పోతాయి. పన్నెండవ తారీఖు అంటే గురువారం రోజు. అంటే ఐదు రోజులలో పోయే గణపతులు ఆరవ రోజు నాడు పోతాయి. మరియు ఆ తర్వాత ఆరంటే పదకొండు రోజుల గణపతులు పదకొండవ రోజు నాడే పోతాయి. అనంత చతుర్దశి పదిహేడవ తారీఖు మంగళవారం నాడు అవుతుంది కాబట్టి మంగళవారం నాడే పెద్ద గణపతులు పోవడం జరుగుతుంది. ఉం? ఆరవ రోజు రోజు ఆరవ రోజున గురువారము పన్నెండవ తారీఖు ఐదు రోజుల గణపతులు పోతాయి ఆరవ రోజు నాడు. మరి పదకొండవ రోజుల్లో గణపతులు పదకొండవ రోజు నాడే పోతాయి. పదిహేడవ తారీఖు పెద్ద గణపతులు మరియు పన్నెండవ తారీఖు చిన్న గణపతులు పోతాయి. మరి ఇక దేడ్ దివస్ గణపతులు అవి వీటికి లెక్క అనేది ఏం లేదు. ఇంకేమైనా అర్థం కాకపోతే ఫోన్ చేయవచ్చు. Nine eight nine zero two five three triple four Brahmasri Vitthal Rajamouli Namani. Okay, Hari ఓం, ఓం నమ శివాయ.